హలో అండి, ఈరోజైతే నేను దేవుడికి పూజ ఏ విధంగా చేస్తానో ఇప్పుడు ఈ వీడియోలో చూపెడుతున్నాను. ఇవన్నీ కూడా మా చెట్టుకైతే పూసిన పూలండి. ఇగో చూడండి ఎంత బాగా పూసినాయో. మందార పూలు, రెడ్ కలర్ మందార పూలు. ఇవేమో కొంచెం లైట్ ఆరెంజ్ కలర్లో పూసినాయి ఇవి. ఇదేమో మారేడు దళం, శివునికి అభిషేకం చేయడానికి. ఇప్పుడైతే నేను దేవుని గదినైతే శుభ్రంగా నీటితో నడితే తుడుస్తాను. ఇందుకోసం వాటర్ తీసుకొచ్చిన. నీళ్ళలో ముంచి ఇదంతా కూడా శుభ్రంగా చేస్తానండి. ఇప్పుడైతే ఈ విధంగా ముగ్గు అయితే వేస్తాను. ఇలా ప్రతిరోజు వేస్తాను.
తర్వాత పసుపు, తర్వాత కుంకుమ. ఇప్పుడు ఇక్కడ అష్టదళం వేస్తాను. దేవుని ముందైతే రోజు ఇదే విధంగా అష్టదళం అయితే వేస్తాను. తర్వాత పసుపు కుంకుమ. ఇప్పుడైతే ఫోటోలకు అన్నింటికి కూడా పూలు అయితే పెట్టుకుంటున్నా. ముందుగా లక్ష్మీదేవి, ఇది నోములది అన్నట్టుగా లక్ష్మీదేవి పటువ, దానికైతే పెడతా. తర్వాత ఇవి కొమరెల్లి మల్లన్న గజ్జెలు అన్నట్టు వాటికి కూడా. తర్వాత ఇది ఒక చిన్న పూల ముంత. తర్వాత ఇక్కడ లక్ష్మీదేవి ఫోటోకి. ఇప్పుడు మిగిలిన ఫోటోలన్నింటికి కూడా ఇదే విధంగా పూలు అయితే పెడతాం.
ఆంజనేయునికి రెడ్ కలర్ అంటే ఇష్టం కాబట్టి ఆంజనేయునికి ఇదిగో రెడ్ కలర్ మందార పువ్వు పెడుతున్నా. ఇప్పుడు గోమాతకు పెడుతున్నా. ఇదిగో చూడండి, మా చిన్ని గోవు అన్నమాట. ఇది మా బాబు నాకు బర్త్డేకి ఇచ్చిండు గిఫ్ట్. ఇది నాకు సర్ప్రైజ్ ఇచ్చిండు. నాకు ఆవంటే చాలా ఇష్టం. ఇది అనుకోకుండా వాడు తీసుకొచ్చినందుకైతే నాకు చాలా సంతోషంగా ఉందండి. శివలింగం, శివునికి ఇప్పుడు అభిషేకం చేస్తా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. తర్వాత విభూది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మారేడు దళం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇప్పుడు దేవునికి పైన కూడా పెట్టుకుందాం పూలు.
ఇది కామాక్షి దీపం. ఇది నోముకుండ ముందు పెడతాను. ఎప్పుడైనా కానీ రెండు వత్తులను కలిపి ఒక వత్తిగా చేసుకొని వెలిగించాలి. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే, సతము నిను సేవింతును సత్కృపగనవే సత్కృపగనవే. శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే. లక్ష్మీ పార్వతి వాణి అంశల వెలసి భక్త జనుల పాలించే మహిమలరుచు శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే జయమునీయవే.
దళమునకొక విష్ణువుగా విష్ణు తులసివే, శ్రీకృష్ణ తులసివే, జయహారతి గై కొనవే మంగళ శోభావతివై శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, జయమునీయవే. కొల్లగ శాఖలు వేసి పెల్లుగ దళములు విరిసి శుభకర పరిమళములతో పెరటి వేల్పువై వెలసి శ్రీ తులసి ప్రియ తులసి జయమునీయవే, జయమునీయవే. చూశారు కదా మన పూజా విధానాన్ని. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.